దినోత్సవానికి ఒక ప్రాధాన్యత ఉంది. వైఎస్ఆర్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారైనటువంటి రాజశేఖర రెడ్డి గారు 2008లో శాసనసభలో, ఆనాటి ఉమ్మడి శాసనసభలో ఒక తీర్మానం చేయడం జరిగింది. జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రకటించాలి అనేటటువంటిది 2008 ఆగస్టు 7న రాజశేఖర రెడ్డి గారు ప్రకటించిన దరిమిలా, ఆ తరువాత 2015లో ఉన్నటువంటి మరి మోడీ గారు ఆ రోజు ఆగస్టు 7, 2015లో జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఇప్పటికి 11వ జాతీయ చేనేత దినోత్సవం. దీనికి మరి పూర్వమే చూసుకున్నట్లయితే మరి 1905లో కలకత్తాలో జరిగినటువంటి విదేశీ వస్తువుల బహిష్కరణ సందర్భంగా ఈ యొక్క అంశం ప్రధానంగా బయటకు వచ్చింది. ఆనాటి నుండి ఎంతో మంది కృషి ఫలితంగా ఈ యొక్క జాతీయ చేనేత దినోత్సవాన్ని ప్రకటించడం దరిమిలా. ఈ యొక్క చరిత్ర చూసుకుంటే 6000 సంవత్సరాల క్రితమే ఈ చేనేత యొక్క అవశేషాలు, దీనికి సంబంధించినటువంటి చరిత్ర పునరావస్తు శాస్త్రంలో కూడా 6000 సంవత్సరాల క్రితమే రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి ఒక వస్త్రాన్ని, మానవ శ్రేయస్సుకి, అభివృద్ధికి, మరి యొక్క పురోగమనానికి కూడా ఈ రకమైనటువంటి మరి సేవల్ని చేనేత వర్గాలు చేస్తున్నాయి. ఇలా చేస్తున్న దరిమిలా ఈరోజు వ్యవసాయం కన్నా మరి ఈ యొక్క వస్త్ర వ్యాపారం కానివ్వండి, చేనేత రంగం కానీ, వ్యవసాయం ఉన్నటువంటి మరి పెద్ద పరిశ్రమతో పాటు ఈనాడు ఉన్నటువంటి ఆ రెండో పరిశ్రమగా కూడా చేనేతను గుర్తించి దీన్ని మరి జాతీయ ఉపాధి హామీ పథకంలో జోడించాలని, చేనేత కార్మికులు తయారు చేసినటువంటి వస్త్రాలన్నింటినీ మరి దశల వారీగా ప్రభుత్వం అలాగే ఆప్కో సంస్థలు మరి వాళ్ళని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పుడు జిఎస్టీ అనేటటువంటి పెద్ద పెనుభూతం దీంట్లో ఉంది, దీన్ని కూడా పూర్తిగా రద్దు చేయాలి. అలాగే ఈ యొక్క చేనేతలకు ఇచ్చేటటువంటి రాయితీలు ఏదైతే ఉన్నాయో ఇదంతా సపరేట్ గా ఒక వింగ్ వేసి, అలాగే ఆప్కో లాగానే కాకుండా చేనేతలకు ఒక మంచి ఒక బ్యాంకుని, చేనేత రంగాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అభ్యున్నతికి ఒక బ్యాంకుని ఏర్పాటు చేసి సొసైటీలను కూడా పునర్సమీక్షించి సొసైటీలను కూడా పునర్నిర్మాణం చేసి ఒక మంచి విధానాలను రూపకల్పన చేసి చేనేతలు అంటే ఈ కళని మరి మునుముందు తీసుకెళ్లాలి. యువతకి ఈ యొక్క చేనేత మీద కూడా మంచి నైపుణ్యం ఉండే విధంగా శిక్షణా తరగతులు ఏర్పాటు చేసి వీరు చేసేటటువంటి ప్రతి ఒక్క పనిలో నైపుణ్యం ఉంది. దీన్ని గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వం 1985 యాక్ట్ తీసుకొచ్చింది. ఆ యాక్ట్ లో ఏదైతే చేనేత తయారు చేసినటువంటి 11 అంశాలనే చేనేతల ద్వారా అందించాలి అనేటటువంటిది ఆ యాక్ట్ లో ఉంది. కానీ ఈ రోజు పవర్ లూమ్ ఈ యొక్క కబ్జా చేసింది. ఈ యొక్క 11 రకాలైనటువంటి చేనేతల్ని కబ్జా చేసి ఈ యొక్క పవర్ లూమ్ లో దీన్ని మిళితం చేసి ఈ వీళ్ళ చేనేతల యొక్క ఔన్నత్యాన్ని, చేనేతల యొక్క ఆర్థిక ఇబ్బందుల్ని వీళ్ళు ఈ రకంగా దోపిడీ చేయడం జరుగుతుంది. దీన్ని 1985 యాక్ట్ ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. ఈ 11 రకాలు ఏంటంటే లుంగీలు కానివ్వండి, టవల్స్ కానివ్వండి, రుమాలు కానివ్వండి, దుప్పట్లు కానివ్వండి, వీటన్నిటినీ కేంద్రం ఎప్పుడో గుర్తించింది చేనేత మనుగడ కోసం. కాబట్టి అట్లాంటి వాటిని మళ్ళీ పునర్సమీక్షించాలి. 85 యాక్ట్ని ఖచ్చితంగా అమలు పరచాలి. అలాగే స్కూళ్లలో ఇచ్చేటటువంటి దుప్పట్లు కానివ్వండి, స్కూళ్లలో ఇచ్చేటటువంటి ప్రతి దుప్పట్లు కానివ్వండి, పిల్లలకి ఇచ్చే డ్రెస్సులు కానివ్వండి, వీటన్నిటిని కూడా చేనేత కొనుగోలు చేయాలి. అలాగే ప్రతి శనివారం చేనేత బట్టల్ని ఉద్యోగులు కానీ, అందరూ రాజకీయవేత్తలు కానీ ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలని ధరించే విధంగా కూడా మ్యాండేటరీ చేయాలి, చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఇట్లాంటి అంశాలన్నింటినీ ఈ రోజు చేనేత దినోత్సవం రోజు ఈ వైఎస్ఆర్ పార్టీలో మాట్లాడుకోవటం చాలా అభినందనీయం. కాబట్టి ఈ రకమైనటువంటి విధానాల్ని రాబోయే రోజుల్లో మరి జగన్ గారితో కూడా గతంలో డిస్కషన్ జరిగింది. ఈ యొక్క చేనేతల గుర్తింపులు, అలాగే జియో ట్యాగ్లు ఎవరెవరు చేస్తున్నారో ఒక సర్వే చేసి ఆ సర్వేలో వచ్చినటువంటి ఆధారంగా ఒక పరిశ్రమగా ఇప్పుడు ఏదైతే కోఆపరేటివ్ సెక్టార్ అంటే ప్యాక్స్ ఏదైతే ఉన్నాయో, ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీలు ఏదైతే ఉన్నాయో వీటిని కూడా ఈ యొక్క చేనేత సంఘాల్లో మిళితం చేసి చట్టాన్ని చేసినట్టయితే కోఆపరేటివ్ సొసైటీలతో పాటు సెంట్రల్ బ్యాంకులు, నాబ్కాబు, అట్లాగే ఆప్కాబులు ఎలా ఉన్నాయో చేనేతలకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి బ్యాంకుల్ని, సొసైటీల్ని ఈ ప్యాటర్న్ లో కోఆపరేటివ్ యాక్ట్ లో మార్పులు చేసి ఈ యొక్క తీసుకొచ్చినట్లయితే వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి. అలాగే షోరూములు పెంచాలి, ఆ సిబ్బందిని పెంచుకోవాలి. ఆ షోరూమ్లు ఉన్న షోరూంలోనే గత ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చాలా వరకు దశల వారీగా తగ్గించింది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ చేనేత టర్నోవర్ 5,000 కోట్ల పైన ఉండేది. కానీ నేడు 1000 కోట్లు కూడా దిగజారిపోయింది. కాబట్టి ఈ రకంగా షోరూములు తగ్గించారు. వాళ్ళ హక్కులు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఈ రోజు కూడా ఇవ్వాల, జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చేనేత మనుగడకి ఒక ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి ఆలోచన చేసి ఇది ఒక సపరేట్ గా బ్యాంకును ఏర్పాటు చేసి సొసైటీలను కూడా బ్యాంకులు విలీనం చేసి ఈ యొక్క చేనేత ఔన్నత్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతి అందరి మీద ఉంది. కాబట్టి ఈ యొక్క అంశాలన్నింటినీ ఈ రోజు మాట్లాడటానికి అవకాశం కల్పించినటువంటి వైఎస్ఆర్ పార్టీ మరి కేంద్ర కార్యాలయానికి, సిబ్బందికి, మరి అలాగే ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ చేనేత శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.